కోసిగి మండలంలో వేరుశనగ రైతులకు సరిపడా విత్తనాలు సకాలంలో సరఫరా చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం కోసిగి వ్యవసాయ కార్యాలయం నందు అగ్రికల్చరల్ అసిస్టెంట్ పవిత్రకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి వీరేష్ మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన ప్రభుత్వం వేరుశనగ రైతులకు ఇంతవరకు సరిపడా విత్తనాలు సరఫరా చేయలేదని, అరకొర విత్తనాలు మాత్రమే విత్తనాలు సరఫరా చేసి ప్రభుత్వం చేతులు దులిపేసుకుందని, దీంతో రైతులు విత్తనాలు అధిక రేట్లకు కొనాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆయన అన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు పూజారి శ్రీనివాసులు గౌడ్, హనుమంతు, రామకృష్ణ, ఆంజనేయులు, రాముడు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి. ఇంకోటి ఏమంటే పంట నష్ట పరిహారము లిస్టులో లిస్టులో అయితే పేర్లు ఉన్నాయి, కానీ వాళ్ళకి పరిహారం.
అధికంగా వేరుశనగ వేయడానికి సిద్ధంగా ఉన్నా మరి ప్రభుత్వం మాత్రము అరకొర విత్తనాలు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంది. అధికారులు మరి సకాలంలో విత్తనాలు మరి రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలా. అట్లాగే మరి ఈ సకాలంలో రైతులకు విత్తనాలు కానీ మందులు కానీ పంపిణీ చేయడం లేకపోవడం వల్ల మరి ప్రైవేటు యజమానుల్ని రైతులు ఆశ్రయిస్తూ ఉన్నారు. అధిక భారాలతోన మరి పెట్టుబడి పెట్టి మరి ఈరోజు రైతాంగం ఇబ్బందుల్లో గురయ్యే పరిస్థితి ఈ ప్రాంతంలో కనపడుతుంది. కాబట్టి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలా, సకాలంలో విత్తనాలు అందుబాటులో ఉంచాలా. మరి ఈ ఈ రైతులకి మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి బ్యాంకు నుండి రుణాలు కూడా సకాలంలోనే బ్యాంక్ యజమానులతో మాట్లాడి రైతులకు రుణాలు సకాలంలోనే అందించే విధంగా చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఈ ప్రాంతంలో మరి ప్రైవేటు మరి ఫర్టిలైజర్స్ షాపుల్లో దొరుకుతున్నటువంటి విత్తనాల్ని వినియోగించుకునే రైతులు కల్తీ విత్తనాలను వినియోగించుకుని నష్టపోయే పరిస్థితి ఈ ప్రాంతంలో గతంలో జరిగిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఫర్టిలైజర్స్ని కూడా అధికారులు క్షుణ్ణంగా వాళ్ళు పర్యవేక్షించి రైతులకు ఎలాంటి నష్టాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతు సంఘంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లా అదేవిధంగా రైతులు మరి పోయిన సంవత్సరం నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం కూడా మరి రికార్డులో మాత్రం పేర్లు మాత్రమే ఉంటాయి, మరి వాళ్ళ అకౌంట్లో మాత్రం అమౌంట్ జమ కావడం లేదు. కాబట్టి దాన్ని కూడా తక్షణమే అధికారులు దాన్ని వివిధ దాన్ని స సవరించి మరి రై నష్టపోయిన రైతులకు తక్షణమే వాళ్ళకి నష్టపరిహారం అందించాలని చెప్పేసి.